నెల్లూరు నగరంలో నేటి ఉదయం ప్రెస్ క్లబ్ నందు ఎక్స్ మినిస్టర్ తిరుపతి జిల్లా చింతమోహన్ విలేకరుల సమావేశం నిర్వహించి పలు విషయాల గురించి చర్చించే కార్యక్రమాన్ని కొనసాగించారు.
మరి జనార్దన్ రెడ్డి ఒక నిరుపేద కుటుంబంలో పుట్టాడు వాకాళ్ళలో. ఆయన ఈరోజు భాగ్యవంతుడైనాడు కాంగ్రెస్ పార్టీ వల్ల. ఆయన కొడుకు ఎక్కడ పోయాడు? ఏ పార్టీలో ఉన్నాడు? ఇందిరా భవన్ని కట్టాం. మరి ఆ రోజు తీసుకొచ్చి ఇందిరా భవన్ని ఇది కాంగ్రెస్ భవన్ అన్నారు. ఇందిరా భవన్ని కాంగ్రెస్ పార్టీ చేతిలో పెట్టకుండా నువ్వు సొంత చేతుల్లో నీ తాళాలు పెట్టుకొని నేను మొన్న పోయాను ఒక నెల ఒక మూడు వారాల నాడు. అదేందో అంగళ్ళు ఉన్నాయి అక్కడ. కాంగ్రెస్ భవన్లో ఆ అంగళ్ళు ఏందా పెట్టుకునేది? మీరు సంపాదించుకున్నారు వేల కోట్లు, మేము రావటం లేదు జోలికి, మాట్లాడటం లేదు. కనీసం ఇందిరా భవన్ అన్నా కాంగ్రెస్ భవన్ చేయాలని నేను మరి మరి జనార్దన్ రెడ్డి గారి కుటుంబాన్ని తెలియజేస్తూ, మూడోది విజయ్, మరి ఆయన కొడుకు ఎక్కడికి వెళ్ళాడు? తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు. చెన్నారెడ్డిని రెండు సార్లు ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ. చెన్నారెడ్డి కొడుకు ఎక్కడికి వెళ్ళాడు? భారతీయ జనతా. ఈ విధంగా మా పార్టీ వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల బాగుపడ్డ వాళ్ళు బయటికి వెళ్ళడం వల్ల కాంగ్రెస్ పార్టీ బలహీనమైంది. దీనివల్ల మేమందరం ఈరోజు మాకు దొరికింది సుబ్బారావు, రామచంద్రయ్య వీళ్ళు. ఒకప్పుడు వస్తే కేవీ సుబ్బారెడ్డి ఉండేది, ఆనం వాళ్ళు ఉండేది, వీళ్ళు ఉండేది. అందరూ ఎక్కడ పోయారో గాల్లో కలిసిపోయారు వాళ్ళు. హైదరాబాద్లో పెట్టారు, టూరిజం సెంటర్ చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ గత పదకొండు సంవత్సరాల్లో చేసింది సున్నా అని తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గుర్తు చేస్తున్నా. నా పని నేను చేస్తా. సత్యనారాయణ గారితో వెంటనే నేను ఫోన్లో మాట్లాడతా, ఫోన్లో దొరకకపోయినా మెసేజ్ పెడతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ నువ్వు ఆంధ్రావాడివి, తప్పనిసరిగా ఇక్కడ పెట్టాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు మీరు కూడా తీవ్రంగా ప్రయత్నం చేసి మోడీ దాన్ని తీసుకెళ్లాలని చూస్తున్నట్ట. గుజరాత్ గుజరాత్ బానేయకుండా ఆంధ్రాలోనే మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు పెట్టే విధంగా ప్రయత్నాలు చేయాలని తెలియజేస్తూ ఉంది. దేశ ప్రధానికి చాలా దగ్గరగా ఒక సన్నిహితుడు ఉన్నాడు, పేరు చెప్పను నేను. ఆ సన్నిహితుడికి ఒక పోర్ట్ ఉంది, కృష్ణపట్నం పోర్టు లాగా ఒక పోర్ట్ ఉంది. ఆ పోర్టు నుంచి అన్ని గంజాయే కాదు, అన్ని మాదక ద్రవ్యాలు వస్తున్నాయి. ఆయన పెట్టుబడులంతా ఈ మాదక ద్రవ్యాల పైనే. నిన్ననే నేను చూశాను టీవీలో, మరి వెనిజులా నుంచి అమెరికాకి ఈ డ్రగ్స్ వెళ్తున్నాయి షిప్పుల ద్వారా. ఈ విధంగా భారతదేశానికి కూడా షిప్పుల్లో వస్తున్నాయి. దీన్ని ఇది దీనివల్ల చాలా చాలా నష్టం భారతదేశానికి.
యువతకి అందరికీ ఇటువంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని నేను దేశ ప్రధానమంత్రి గారికి నేను తెలియజేస్తాను. ఎక్కడ ఉంటే ఏముందయా, ఈరోజు అంత అంతా వాట్సాప్ పరిపాలన వచ్చేసిన తర్వాత ఆ నెల్లూరులో ఉంటే చిత్తూరులో ఉంటే ఏముంది ఈరోజు పరిపాలన? ఎక్కడైనా ఒకటి భారతదేశంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాబట్టి దాని గురించి నేను ఎక్కువ మాట్లాడలేదు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.